Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
గౌరవనీయులు మందమర్రి ఏరియా రథసారథి మన ప్రియతమ జనరల్ మేనేజర్ దేవేంద్ర సార్ గారికి, అట్లనే Bellampalli region GM safety Ravikumar sir గారికి, ఎస్ఓ జిఎం సార్ రాజేష్ రెడ్డి సార్ గారికి, అదే ఏఐటిసి యూనియన్ నాయకులు సత్యనారాయణ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన స్ట్రక్చర్ ట్రైనింగ్ సూపర్వైజర్లందరికీ శుభోదయం. యాక్చువల్గా ఈ ట్రైనింగ్ 12 డేస్ ఉంటుంది. ఈ దఫా అంటే 2024 సంవత్సరానికి గాను ఎవ్రీ ఇయర్ 20% అంటే మన మందమర్రి ఏరియాలో ఉన్న సూపర్వైజర్స్లలో 1/5 ఆఫ్ the సూపర్వైజర్స్ని కవర్ చేయాల్సి ఉంటుంది. సో అందులో భాగంగా ఈ సంవత్సరం 90 మంది సూపర్వైజర్స్ ట్రైనింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. సో దీన్ని 3 బ్యాచ్ల కింద కవర్ చేసి 3 బ్యాచ్ల కింద ఇద్దామని నిర్ణయం జరిగింది. సో ఈ సందర్భంగా సత్యనారాయణ గారు మాట్లాడాల్సింది కోరుతున్నాను. రాలేదు, లేట్ అయితే.
యాక్చువల్ ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది ఎవ్రీ ఇయర్ 20%తోని మనం ట్రైనింగ్ ఇస్తూ ఉంటాం. ట్రైనింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు సింగరేణి సంస్థ గనులలో మీది కీలక పాత్ర. Front line supervisor right of position ఉంటేనే ఈరోజు సింగరేణిలో యాక్సిడెంట్స్ కానీ, బొగ్గు ఉత్పత్తులు కానీ, అనేక విధాల మనం జీరో యాక్సిడెంట్స్ కూడా ఇలా చేసుకుంటా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అంటే మీకు తెలియదని కదా, అన్నీ తెలుసు, కానీ మన ఇంకేమన్నా నేర్చుకోలే కొత్త కొత్త విధానాల కోసం నేను ట్రైనప్ చేస్తూ ఉంటారు. యాక్చువల్గా ఈరోజు ఫ్రంట్ లైన్ సూపర్వైజర్లో హెచ్ఓఎం, మైఎంఎస్, సర్వేస్ అంటే అనేక రకాల సూపర్వైజర్లు అందరూ కూడా ఇందులో ఇంక్లూడింగ్ చేసేసి ఈ 12 రోజులు మీ క్లాసెస్లో వీళ్ళు చెప్పే క్లాసెస్ ఉంటాయి.
అంతే.
మీరు పాయింట్ అవుట్ చేసినప్పుడు దాన్ని కూడా ఆన్సరింగ్ ఉంటుంది. మనం ఏం నేర్చుకోవాలనే విధానం మీద ఇంకా డెవలప్మెంట్ కోసం ఇంకైనా సూచన సలహాలు కూడా తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ చాలా గొప్ప విషయం. సింగరేణి సంస్థ కూడా ఎప్పటికప్పుడు కూడా మనల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఏదో ఒక ప్రోగ్రాం పెట్టేసి అందరినీ ఒక యాక్టివ్ చేయడానికి ఇది ఒక మంచి పరిణామంగా భావిస్తూ ఉన్నాను.
ఫ్రంట్ లైన్ సూపర్వైజర్స్ ఎవరైతే ఉన్నారో కంపెనీకి గుండెకాయ లాంటి వాళ్ళు. ఎందుకంటే ఫేస్లో ఏ పని నడవాలన్నా కూడా as per statutory and other rules and regulation నడవాలన్నా కూడా మీ పాత్ర ఎంతో ముఖ్యము. మైండ్లో మీకు తెలిసినట్టు ఎవరికి తెలియదు. ఎందుకంటే ఎవ్రీ నూక్ అండ్ కార్నర్ ప్రతి డిస్టిక్ కానీ ఓల్డ్ వర్కింగ్స్ కానీ మీ అందరికి తెలుస్తాయి. సో ఎక్కడెక్కడ ఏం జరుగుతుందనేది తెలుస్తుంది. కాబట్టి ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇమ్మీడియట్గా పై అధికారుల దృష్టికి తీసుకురావడం, సో అది రెక్టిఫికేషన్ చేయించుకోవడం అనేది మీ చేతుల్లో ఉంటుంది. ఒకటి మీరు సూపర్వైజర్గా చేయాల్సింది ఏంటంటే, మనం రెగ్యులర్గా విధులు నిర్వహించేటప్పుడు లోపలికి వెళ్తూ ఉంటాము. వెళ్ళినప్పుడు వర్క్ అని డిఫరెంట్ డిఫరెంట్ పనులు చేస్తూ ఉంటారు. సే ట్రామర్ ఉంటారు. ఆ ట్రామర్ పనిచేసేటప్పుడు రాడ్ బుక్ వేయకపోయినా, ప్రణయ స్విచెస్ ఆపరేట్ చేయకపోయినా మనం చూసి చూడనట్టు వెళ్ళామనుకోండి, అదే రైట్ అని అనుకొని వాళ్ళు కంటిన్యూ చేసే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎక్కడన్నా తప్పు జరిగితే వాని అతని మీద యాక్షన్ ఏం అక్కర్లేదు. ఫస్ట్ బాబు ఇలా తప్పు చేస్తున్నావు, ఇది ఇలా ఇంకోసారి చేయొద్దు, రెక్టిఫై చేసుకోండి. రెండోసారి అవుతుంది చెప్పండి, మూడోసారి అవుతుంది చెప్పండి, నాలుగోసారి ఒక వార్నింగ్ లెటర్ వేయండి. ఓ సస్పెన్షన్స్ ఇవన్నీ కూడా not required. అంటే ఒకసారి 4 సార్లు చెప్పిన తర్వాత మనం ఏమన్నా చేస్తే అతను కూడా బాగా అనిపోయేది. లెటర్ ఇచ్చినా కూడా అరే నాకు 4 సార్లు ఫలానా సర్దార్ కానీ ఫలానా ఓర్మన్ కానీ ఆఫీసర్ కానీ చెప్పారు, సో కాబట్టి అనేది అదేంటంటే అతను కొద్దిగా మానసికంగా అరే నేను తప్పు చేశాను అని మనసులో అనుకొని అది రెక్టిఫై చేసుకునే ఆస్కారం అనేది ఉంటుంది. డెఫినెట్గా మీరు అందరూ పనిచేస్తున్నారు, అలా డౌట్ లేదు. సో ఈ 2 వీక్స్ ప్రోగ్రాంలో ఏంటంటే మీరు చేసే పని ఒకటే కాకుండా ఇంకా డిఫరెంట్ ఫీల్డ్స్లలో ఏముంటుంది ఏంటనేది ఆ డిఫరెంట్ లెక్చరర్స్ మీకు ఇంటర్నల్ ఫ్యాకల్టీ వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో దీనిలో భాగంగా ఒక ఫీల్డ్ విజిట్ కూడా ఒక రోజు పెట్టాము. ఎస్టీపీపీ కానీ సోలారు ఈ రెండు ఇట్లా ఏదో ఒకటి, మీరు వీలైతే రెండు కూడా మీకు చూపిస్తే సో that మీకు ఏంటంటే నాలెడ్జ్ కొద్దిగా ఎన్రిచ్ అవుతుంది. సో ఈ 12 డేస్ ప్రోగ్రామ్స్ను చక్కగా వినియోగించుకొని మీ నాలెడ్జ్ను ఎన్రిచ్ చేసుకొని ఇవి ఏవైతే చెప్పారో SMP ప్రకారము అక్కడ ఫీల్డ్లో ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you.
మెయిన్గా మీ సూపర్వైజర్స్ రోల్ ఏంటంటే మెయిన్గా ఎంప్లాయీస్కి అంటే ఉద్యోగులకు మేనేజ్మెంట్కి మధ్య వారధిగా పనిచేస్తారు మెయిన్గా. సో ఆర్గనైజేషన్ కంపెనీ యొక్క లక్ష్యాలు కానీ అంటే టార్గెట్స్ కానీ సేఫ్టీ పరంగా క్వాలిటీ పరంగా వాటిని ఇంప్రూవ్ చేయడానికి వాటిని సాధించడానికి కృషి చేస్తారు. మీ యొక్క రోల్ అనేది అంకిత భావంతో పనిచేసినప్పుడు మాత్రమే కంపెనీ యొక్క లక్ష్యాలను సాధించగలుగుతాము. అదే స్ట్రాటజీ పరంగా ఉన్నటువంటి డ్యూటీస్ రెస్పాన్సిబిలిటీస్తో పాటు మీరు వర్కర్స్ని వాటిని ఎడ్యుకేట్ చేయడం ఒకటి, తర్వాత సూపర్వైజర్ చేయడము, తర్వాత నెక్స్ట్ ఏంటంటే వాటికి కమ్యూనికేషన్ అనేది ఇంపార్టెంట్ అన్నమాట. ఏదైతే మీకు తెలిసిన విషయం అంటే వాటిపై మన మైండ్పై పూర్తి అవగాహన అనేది ఉండాలన్నమాట. ప్రతి విషయంలో ఉన్నప్పుడు మాత్రమే మీరు వాళ్ళను గైడ్ చేయగలుగుతారు ప్రాపర్గా. అంటే రోల్ క్లారిటీ అనేది ఇంపార్టెంట్ అన్నమాట. మీ కింద ఎంతో మంది 100 మంది 200 మంది అక్కడ టీం లాగా పనిచేస్తారు. సో టీమ్ బిల్డింగ్ అనేది దాంట్లో ఇంపార్టెంట్. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని కంపెనీ యొక్క ముందు లక్ష్యాలను సాధిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ గుడ్ మార్నింగ్. మనకు ఈ ట్రైనింగ్ అనేది మనకి మన నిత్య జీవితంలో ఒక భాగం. సో ఏ కంపెనీ అయినా ఏ ఆర్గనైజేషన్ అయినా ఎప్పటికీ ట్రైనింగ్ అనేది కంపల్సరీ. మనకు ట్రైనింగ్ చేసుకోవడం వలన పీరియాడికల్గా మనకి మనలో కొత్త ఆలోచనలు రేకెత్తించడానికి ఉపయోగపడుతుంది. సో ఈ structured_training_program మరి ట్రైనింగ్ డీటెయిల్స్ 90 మంది ఈరోజు 3 బ్యాచ్ల్లో 30-30 మంది చొప్పున అటెండ్ అవుతున్నారు. దాదాపు 12 రోజుల పాటు మీకు ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. ప్రతిరోజు షెడ్యూల్ ఉంది, ఏ ఏ సబ్జెక్ట్స్ కవర్ చేస్తారనేది. సో మనకి ఏదైనా ఒక ఆర్గనైజేషన్లో దానికి బలంగా ఉందంటే ఒక సంస్థ, ఆ సంస్థలో ప్రప్రథమంగా ఉన్న మ్యాన్ పవర్, మొత్తం మ్యాన్ పవరే దానికి ఆ కంపెనీకి శక్తి సామర్థ్యాలను కలుగజేస్తారు. అందులో ఆ మ్యాన్ పవర్ని మనకు సవ్యంగా అవసరమైన మన ఆబ్జెక్ట్ సాధించడంలో తోడ్పడేవారు ఫ్రంట్ లైన్ సూపర్వైజర్స్.
మన చైర్మన్ గారు ఏదైనా చెప్తే మన డైరెక్టర్స్, డైరెక్టర్స్ నుండి జనరల్ మేనేజర్, జనరల్ మేనేజర్ నుండి ఏజెంట్, ఏజెంట్ నుండి మేనేజర్, మేనేజర్ నుండి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఆచరణలోకి వచ్చేసరికి పెట్టేవారే front line supervisors. So front line supervisors యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి ప్రొడక్షన్ ఆపరేషన్స్ మన చట్టబద్ధం ప్రకారం ఏవైతే గైడ్ లైన్స్ ఉన్నాయో ఆ గైడ్ లైన్స్ ఫాలో అవుతూ ప్రొడక్షన్ ఆపరేషన్స్ ఎగ్జిక్యూట్ చేయడము, తర్వాత అనుకున్న షిఫ్ట్ వైజ్ మీకు నిర్ణయించిన టార్గెట్స్ను అచీవ్ చేయడము, తర్వాత ప్రతి పని నిర్వహించేటప్పుడు రక్షణని ఎన్షూర్ చేసుకోవడం. సో రక్షణతో పాటుగా మీరందరూ ప్రొడక్షన్ సాధించాలి. లాస్ట్ టైము మనకి 70 మిలియన్ టన్నుల టార్గెట్ నిర్ణయించారు. మన chairman managing director Shri N Balaram sir, మన director operation Shri NVK Srinivas గారు, మన director planning and project Shri GV Reddy sir, Shri Venkateswara Reddy గారు, వీరందరి కంటిన్యూస్ ఫాలో అప్ తోటి మనము లాస్ట్ టైం 70 మిలియన్ టన్నుల ఉత్పత్తి సాధించుకున్నాము. 2024-25 సంవత్సరానికి కూడా 72 మిలియన్ టన్నుల టార్గెట్ మన కంపెనీ నిర్ణయించుకుంది. బెల్లంపల్లి ఏరియాకి వస్తే మనము ఈ సంవత్సరం 34.6 లక్షల ఉత్పత్తి మనము సాధించాల్సింది ఉంది. మనకి కాసిపేట 4 అండర్ గ్రౌండ్ మైన్స్, 2 ఓపెన్ కాస్ట్ మైన్స్ ఉన్నవి. మనకి ఉత్పత్తి లక్ష్యము సుమారు రోజుకు 2100 టన్నులు. మిగతా ఓపెన్ కాస్ట్లో అయితే మరి ఆర్కేఓసికి మనకు దాదాపు ఆ 2500 టన్నులు ఇప్పుడు ప్రొడ్యూస్ చేస్తున్నాము. ఇంకొక 4 నెలల కాలానికే మనకు ఆ రిజర్వ్స్ అవైలబుల్ ఉన్నవి. కేకేఓసికి జీవితకాలం ఇంకా 12 సంవత్సరాలు ఉంది. దాని యొక్క టార్గెట్ దాదాపు 20 లక్షల టన్నులు. రోజువారీ టార్గెట్ 5500 నుండి సుమారు 6000 వరకు తీయాల్సిన అవసరం ఉంది. సో ఇవన్నీ ఈ టార్గెట్స్ మనము తీసుకుంటే మనకి ఆర్థికంగా మనకు ప్రతి సంవత్సరము మన కంపెనీ లాభాలు సాధించడానికి దోహదపడుతుంది. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా ఇంకా మనకి మన కంపెనీ కొంత బొగ్గు రంగంలో ప్రైవేట్ కంపెనీస్ తోటి, కోల్ ఇండియా తోటి, ఇంకా వారికి షిప్పింగ్ రేషియో అదంతా తక్కువ ఉండడం వలన కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తక్కువ ఉంది. మన సింగరేణి కాలరీస్లో ఉన్న బొగ్గు మన థిన్ సీమ్స్ ఉండడం వలన, చాలా లోతుగా ఉండడం వల్ల మన షిప్పింగ్ రేషియో 1:10 అంటే ఒక టన్నుకు 10 క్యూబిక్ మీటర్ల మట్టి కూడా తీయాల్సి వచ్చిన అవసరం ఉంది కొన్ని మైన్స్లో. మరి అదే కోల్ ఇండియాలో అయితే ఒక టన్నుకి 2 క్యూబిక్ మీటర్ల మట్టి తీస్తేనే సరిపోతుంది. సో వాళ్ళ మన డబ్ల్యూసిఎల్ పక్కన ఉన్న డబ్ల్యూసిఎల్లో కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ 2500 టన్నులకి అమ్ముతున్నారు బొగ్గు ధర. మన బొగ్గు ధర సుమారుగా 4000 టన్నులకి మనం అమ్ముతున్నాము. రాబోయే కాలంలో పోటీ ప్రపంచం వచ్చేస్తుంది. సో ఇంకా ప్రైవేట్ బ్లాక్స్ 204 బ్లాక్స్ ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు. దాదాపు మరి మనకున్న మిగతా వాళ్ళకి 1500 రూపాయలు ఒక టన్నుకి ఎక్కువ ఉంది ఉత్పత్తి ఖర్చు. సో ఇవన్నీ మనం అధిగమించాలంటే ఫ్రంట్ లైన్ సూపర్వైజర్స్ యొక్క బాధ్యత చాలా ఉంది. ముఖ్యంగా మనకి అండర్ గ్రౌండ్ అయితే మనకి మిషన్కి ఎస్డిఎల్, ప్రతి ఎస్డిఎల్ పూర్తిగా ఈక్విప్మెంట్ వినియోగించుకోవాలి. ఆ షిఫ్ట్కి సంబంధించిన 40 టన్నులు ఒక షిఫ్ట్కి మినిమం సాధించాల్సింది, మరి 40 ఒక సాధించాల్సిన అవసరం ఉంది. 40 నుండి 50 టన్నుల వరకు ఒక ఎస్డిఎల్ సాధిస్తే మరి మన టార్గెట్ వస్తుంది. అదేవిధంగా ఓపెన్ కాస్ట్ అయితే మనము ఆఫ్లోడింగ్ కాంట్రాక్ట్లో ఓబీ కోల్ తీస్తున్నాము, డిపార్ట్మెంటల్ కూడా కొంత తీస్తున్నాము. సో మన ఏది ఏమైనా మనము రక్షణతోటి మన లక్ష్యాలను సాధిస్తే మనం కంపల్సరీగా మన కంపెనీ పురోభివృద్ధిలో పాటిస్తుంది. ఇంకా మనకి దాదాపు 12 కొత్త ప్రాజెక్ట్స్ కూడా మన కంపెనీ సాధిస్తుంది. కాబట్టి మీకు ఈ 12 రోజులు ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని మీరు మంచిగా వినియోగించుకొని మీరు వ్యక్తిగతంగా కూడా ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు. ఫైనాన్షియల్ కానీ, సేఫ్టీ మ్యాటర్స్లో కానీ, హెల్త్ విషయంలో కానీ, సేఫ్టీ విషయంలో కానీ, ప్రొడక్షన్ విషయంలో కానీ, ఈ అన్ని రంగాల్లో మీరు ఈ 12 రోజుల కాలాన్ని సద్వినియోగం చేసుకొని మరి మీరు మళ్ళీ వెళ్ళిన తర్వాత మీ యొక్క లక్ష్యాల ఛేదనలో ఈ 12 రోజుల ట్రైనింగ్ ప్రోగ్రాం ఉపయోగపడుతుందని విశ్వసిస్తూ ఈ రోజు నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై సింగరేణి, జై జై సింగరేణి.
ఏం లేదు సార్, ఫస్ట్ టైం వచ్చారు విటిసి కాబట్టి చిన్న ఫెలిసిటేషన్ సార్కి. సో దయచేసి సార్ తీసుకోవాల్సింది. జిఎం గారిని షాప్ సత్కరించాల్సింది కోరుతున్నా. కొద్దిగా లైన్ లాగా కొంచెం. అలాగే సేఫ్టీ బెల్లంపల్లి డివిజన్ గారిని మరియు ఎస్ఎంజిఎం సత్యనారాయణ గారిని సార్కి చిన్న మూమెంట్ ప్రదానం చేయాల్సింది కోరుతున్నాను. Thank you sir, thank you very much.
Video చూసినందుకు ధన్యవాదములు. Please like, share and subscribe.